ఓరే అప్పు తిరితే మద్దతు మధ్య అనుమానం ఉంది పాత హదే పోయింది లేదు ఫస్ట్ దేస్ రాదు లాస్ట్ చేసే ఒక్క నిమిషం పోయితే మన అనుమానం ఉంది ఏరా నీ లవ్ లొ విషయం అమ్మాయితో చెప్పావా ఏం చెప్పమంటావు ఆ అమ్మాయి నుండి సిగ్నల్ వస్తున్నట్టే ఉంది డౌట్ గాను ఉంది డౌట్ ఎందుకురా

ఈ డ్రెస్ లో యా అలా ఉంటేనే వస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లో ఉన్న మాగ్నెటిక్ పవర్ అదే మ్యాగ్నెట్ అని ఓకే మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా

ఏంటే ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ తిప్పేటి ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టేవనుకు మేటర్ ఎర్ర అని తిరుగుద్ది ఈ సారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీకు సారీ బాగుండదు బామ్మగారు ఈ మీకైతే సూపర్ ఏంటయ్యా నేను ఎలా కలుపుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి డోర్ కట్టిన కూడా పంచేయు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి ஒ பலசிந்தா ஒன் கதா அப்படி சரசா ஆடுதான் கதா మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లవాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పచ్చవాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే అదే డెప్త్ ఉంటే ఆ పిల్లాడు చెవ్వు నరిచి లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు

ఇప్పుడు అర్థమైంది ఆ మాట నేను నిన్న సార్ నాకు యూపీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు ఏమన్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే ఇవ్వకలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి బ్యాచిలర్స్ అంటే అంత చీపా ఆ మాటకు వస్తే మన పాత ప్రధాని బ్యాచిలర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచిలర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచిలర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచిలర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచిలర్ బాగా చెప్పావు ఈ బ్యాచిలర్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను రాఘవేంద్రరావు డైరెక్టర్ కి జంజల్ రాంటి రైటర్ దొరకవు పద మా రూమ్ ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడ తీసురా అతని కోసం ఎంత రూమ్ ఖాళీ చేస్తానంటే వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా తెగుతాయి ఇదేంటి పట్టపగల తాగేస్తున్నాడు ఈడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత బాగా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టలం చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టేవాడు రూమ్ లో పెట్టుకోవడం ఏంటి వాడేవాడు నన్ను పెట్టుకున్నాను వాడిని నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకిత్తా ఓహో అండర్స్టాండింగ్ ఇంత అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దికి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లు నిలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరే ఏవి దొరకలేదు రే చీకట అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకట అయిపోద్ది అసలు ఎంతకీ లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టాను ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి స్టడీ చొప్పు లేకుండా లేటర్కొంది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకట్లో సరిగ్గా వినిపిస్తటా చీకటిగా వినపడడానికి ఏంటండి బాబు కాదు రే కొంచెం బాడీ విగ్గా ఉంది పెద్దగా చెప్పు బలుబు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా అది ఏదో నడుక్కు అడిగి వాచ్మన్ అన్నట్టు తరేటి సరి చీకట్లో చీకట్లో ఇబ్బంది లేదుగా ఈ టైంలో ఏదో కార్ వస్తుంది

మన చెవితో పాటు అవి కూడా ఎఫెక్ట్ అయిందా ఏం కొంపదీసి లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా ఆడియో అదిరిపోద్ది ఆడియో కాదు వీడియో కూడా అది నాకెందుకు అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాడు ఇక్కడ అదే ఆడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవుడోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మండపానికి కట్టు రే వాడు చేసే పని పెట్టి వేరే పని చదువుతావు ఇదిగో ఆ మామిడి ఒకరు మంట పని కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వు చెప్పేది రై నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాసు తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరన్నా పట్టుకుపోతే అంటే నువ్వు గేటు కపరా ఉన్నావా అపార్ట్మెంట్ కపరా ఉన్నావా అది ఐసు కసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతూ ములుగుతూ ఎంతకేస్తారా సరే అమ్మయ్యా ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేనే దగ్గరగా ఉంటే పాప అంతా చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో పాపోయే కాలు తొమ్మిరే అమ్మా ఏదో అందరి ముందు యూతలాగా మెయింటైన్ చేసేస్తున్నానే కానీ ఇంతకు ముందులా కాళ్ళు వంగటమే లేదు నా అడుగు పైకి లేవటం లేదు ఈ మెట్లు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగొచ్చానా ఇంతకు ముందులాగే ఎన్ని మెట్లు ఎట్లేను గాని ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లసింగ్ అక్కడి పడే ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎట్లేను బాబాయ్ మీ కోరిక నేను తీరుస్తాను బామ్మగారు మళ్ళీ కొరివి పెట్టబోతున్నావురా కొరువు కాదు బామ్మగారు కోఆపరేషన్

మేము నోరు పూసాం మీరు మనసులో అనుకోండి అమ్మా వచ్చేసాం చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా ఇప్పుడు అమ్మయ్యా ఈ రోజుకొక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామగారు లోపలికి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తానే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ ముసలిదైనా బరువు బండి ఉందని బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను నా వల్ల కాదు బాబోయ్ అతని సార్ వస్తే ఇలాంటి హెల్ప్ లేవి చెయ్యొద్దు చెప్పు ఎలా చెప్పు వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు వాడికి పెద్ద లూజ్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం చెప్తున్నాడు రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్ల ఉన్నాను సార్ హీరో గారిని తెలవండియా అలాగే సార్ సార్ మీరే ఆడాలి వచ్చారండి షార్ట్ రెడీ సార్ ఏంటో చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేం చెప్పాలి థర్టీ ఇయర్స్ ఎండస్ట్రీ ఇక్కడ వస్తాను ఓకే సార్ ప్రతి ఒక్కరు అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా మజాక ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అవును ఏంటా నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నా సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాల్లో ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు లేకపోతే గెట్అవుట్ సారీ సార్ ఐదు నిమిషాలు సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి తెలుసు అంతే కదా సార్ ఈ సబ్జెక్టు లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కాళ్ళు లేని తల్లి కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటూరు మోగోలు మధ్య అడుగుతున్నమాట మీ టైం వచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడ ఎలా చేస్తారు అది ఇక్కడ ఎలా హీరో చెప్పా ఏదో యంగెస్ట్ రైటర్ కమ్స్టర్ చెప్పాను ఐదు నిమిషాలు రెండు నిమిషాలు చాలా బాగుంది అందులో మీరు పెట్టుబట్లాంటి వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ అవుతుంటారు మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి బాగాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ థాట్ ఇలాంటి సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డే రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అది తీర్స్ నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ ఏం లేదు అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీ ఇయర్స్ లో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో టిస్టమ్ ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్ని రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందే అలా గాల్లో ఎగురుతున్న చున్ని స్పైడర్ మ్యాన్ గట్టపలో పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ నేను ఇలా పట్టుకొని దాని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే అండ్ లొకేషన్ లెగ్ కాదు హాయ్ నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండీ మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ సాంగ్ వెళ్ళిపోతాం అన్నమాట అద్భుతం సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది ఎంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ ఏం తెచ్చుకో అదేంటి ప్రొడ్యూసర్ మీద తెచ్చుకోవాలా టేస్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకొస్తాడు ఎందుకు ఆత్మహత్య చూడండిగా ఎక్స్క్యూజ్ మీ సెవెంటీన్ డీ బస్ వెళ్ళిపోయిందండి ఇక్కడ ఎల్లో సూడి దగ్గర వేసుకుని పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఏరా రోజు మా చెల్లిని టీస్ చేసి ఏడిపించేది నువ్వే కదా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా జాగ్రత్త ఫోన్లే కదా అని మాట సాయం చెప్తే దెబ్బలు తినాల అందుకే ఈ రోజులు ఆడో సాయం చేయట్లా బాగా కుమ్మినట్టున్నారు వద్దన్న మొహమ్మట్ పడి గట్టికు మేహరి బస్ వచ్చింది బాగా చిల్లర ఉన్నవాళ్ళే ఎక్కండి ఉన్న వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేకగా మరి లేకుండా నువ్వు ఎందుక దిగా చూడహ్ ఈరోంటి అభిషింటి ఎన్నో ఏండ్లు గతించి పోయినవి ఇది కూడా ఇది అంత కొత్తగా ఉంచువా రాజుగా పని అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ ఇది నేను ఏమైనా కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు యాభై వేలు పడతలేదు ఏమైనా అంటున్నా సార్ అక్కడ ఉన్నట్టు ఏమంటా ఉంటావు అదే ఎప్పుడు వెళ్ళిపోద్ది ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకో బలుపు ఎందుకు పడిపోతుందంట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ ప్రాబ్లమ్ సార్ ఆ మాట మెల్లగా చెప్పతాయా హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బలు పెద్ద అంటే కృష్ణాష్టమూ ఉట్టి పగలబడిన నేనే పగల కొట్టేస్తున్నా అది కదయా నువ్వు కాకపోతే ఇంకో ఇది ఎవరు బాగుండీ సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ రావడానికి అంతే రే పాలకు సౌండ్ ఎత్తుకుంటుంది అచ్చరే అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కు పెట్టేసామంటే నీ ఐ పవర్ ఐ పవర్ అయ్యా నా ఐ పవర్ ఇప్పుడేం చూసారు నైట్ టైం చూడాలి ఇదిగో ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు ఏం పడుకోకున్నది నేను మీకు లాగా కదండి బాగా చెప్తావు కానీ నాకొక విషయం అర్థమైందిలే ఆ ఇది నీ పని కాదు పిల్లల పని ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లో పెట్టి రాత్రి కోసం వచ్చి రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించద్దు అతి కదయా ఎందుకంటే నచ్చుకుతావు పెద్దగా మాట్లాడు ఈ వాచ్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే ఈ బలు పెట్టినాయండి ముందు నన్ను ప్రతి అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి అనుకోని వ్యక్తులు తారసపడతారు మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో గడుపుతున్నాడు మీరు దరిద్రం బ్రైన్ పాయింట్ లాగుతాడు ఇప్పుడు ఎవరు చేయటం ఏంటి పోయినందు ఇంకా కూడా ఏంటి వీడేంటి వాడి పెదవులు వాడే కొడుకుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది చెప్తా హలో నేను సెక్రటరీ ఏంటి ముందు మీరు ఫోన్ మాట్లాడండి తర్వాత తర్వాత మనం ఇదేంటి చెప్పిన లో చెప్తున్నాడు చెప్తున్నాడు ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి అనుమానంగా అలా ఏంటి డ్రైనేజ్ ప్రాబ్లం అండి సవత నుంచి చెప్తానే ఉన్నాను కదా అయితే రైల్వే స్టేషన్ లో రిపోర్ట్ చెయ్యి నాకు చెప్తావేంటి అసలు నేను అడిగింది ఏంటి మీరు చెప్పేదేంటి సింక్ లేకుండా మాట్లాడతాడేంటండే సింక్ లేకుండా మాట్లాడుతున్నాను ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు అర్థిక మళ్ళీ ఏం డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారంటే డ్రైనేజ్ ఎక్కడ లిప్పు లిప్పు తెలిపోయింది నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదు అనుకుంటున్నావా నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక హలో నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ ఇగో నాకు వినపడలేదు నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని అది నువ్వు వెళ్ళి ప్లంబర్ వస్తాడు బాయ్ హలో ఆ సెక్రటరీ ఆఫ్ వినాయక అపార్ట్మెంట్స్ స్పీకింగ్ నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండా ఎత్తి మాట్లాడాడు సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు ఓకే ఓకే తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ ఆడు ఆడు కొనుక్కుంటున్నాడు వీడి దెబ్బకు చివరే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టు ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే నీకు ఏమైనా చూడా ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ రింగ్ అవుతుందా బాగు వినిపించట్లేదు అనుకుంటున్నావా బాగు వినిపిస్తుంది నువ్వే చెప్పక్కర్లేదు హలో ఎవరిది ఇగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరి నాకు లేదండి ఫోన్ పెట్టించండి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమో యా వెళ్ళు ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పగా వెళ్ళిపో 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 ఇదిగో నువ్వేం చెప్పరా ఇప్పుడు నేను వెళ్ళానయ్యా అసలు వినిపిస్తా కదా వింటానకే ఏంటి

ఎవరు బాబు తమరు ఎక్కడికి వెళ్ళాలి రంగనాథ్ గారిని కలవాలండి రంగనాథం గారినా అయితే పది రూపాయలు ఇవ్వండి రంగనాథం గారి రంగనాథం గారికి అదేం జరిపోద్ది బైక్ పార్కింగ్ చేయడానికి నాకే బైక్ పార్కింగ్ కి పది రూపాయల ఎక్కడైనా ఉందో ఎక్కడే ఉండదు ఎక్కడే ఉంటది ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం నేను పది రూపాయలు అయితే పది రూపాయలు కాదు కదా పది పైసలు కూడా ఇవ్వను బయట పార్క్ చేస్తాను చేసుకో చేసుకో మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ అయితే కనపడకుండా పోయింది నీ తక్కువ బైక్ ఎంత బాబు ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా అందుకే నేను చెప్పిన మాటిని పది రూపాయలు ఇవ్వను నేను వదలను ఎలా వదలవు నేను చూస్తాను ఆ చూసుకో బైక్ ఈడిది కదా ఏంటి Bye. ఉల్లుక్క పట్ట నాకే మస్క్ అయి లోపలికి వెళ్తావరా రేయ్ ఇది సింగిల్ గేట్ పద్మం ఏమోరా దొరక్క పావు నీ సంగతి చూస్తా ఏది నువ్వు చూసేది సిడి సిడి చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు ప్లేయర్ కావాలి కానీ ప్లేయర్ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాం ఒక ఆరు వేల ఎత్తలు కొనేసుకుంటాం ఎంత జస్ట్ సిక్స్ థౌసండ్ జస్ట్ సిక్స్ థౌసండ్ నువ్వు అడిగిన ప్రయోజనం ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు అంతేనా నా మాట ఎలా విన్నాను నాకు వినపడదు ఇలాంటివి అసలు వినపడవు ఏంటి చెప్పు

ఇప్పుడు డబ్బులు కానీ బయటకు వెళ్ళినప్పుడు ఏటీఎం లో డ్రా చేసుకుంటా మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం ఉంది నా అకౌంట్ లో ఎంత ఉంది పద్దెనిమిది ఏళ్ళ దాకా ఉన్నాయి మొత్తం కనుక్కున్న డీటెయిల్స్ సరే పోయి ఆఫీస్ లో కూర్చో నేను డ్రా చేసుకొస్తా ఎక్కడ పోతారా తప్పడమోకం ఎదవా ఈ వేళ్ళ నీ బైక్ భద్రాసిపోవాలి